Hello everyone, welcome to Sam creative ideas. ఫైనల్గా తిరుమలకైతే రీచ్ అయిపోయామండి. నిన్నటి వీడియోలో అలిపిరి మెట్ల మార్గం గుండా శ్రీవారి దర్శనం అనేసి వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాడంటే తప్పకుండా వాచ్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.
ఇప్పుడే అలిపిరి మెట్లు మొత్తం కంప్లీట్ చేసేసుకొని పైకి అయితే ఎక్కాము. ఇక రాగానే ఫస్ట్ అయితే లంచ్ చేయడానికి అయితే ఒక చిన్న హోటల్ ఉంటే ఇక్కడికైతే వచ్చి ఆగామన్నమాట. సో తినేసి పిల్లగాళ్ళకు గుండు కొట్టించుకొని ఇంకా దర్శనానికి అయితే బయలుదేరుతాం. యాక్చువల్లీ మా స్లాట్ వచ్చేసి 2 o'clock, but late అయిపోయింది.
మెట్లెక్కి పైకి వచ్చేసరికి అందరం అయితే ఫుల్గా అలసిపోయామండి. రాగానే చక్కగా veg meals and veg fried rice అయితే ఆర్డర్ పెట్టుకొని తినేసామన్నమాట. ఇంకా తిన్న తర్వాత కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఎందుకంటే మేము ముందుగా అయితే రూమ్స్ బుక్ చేసుకోలేదు అండ్ దర్శనం టికెట్స్ కూడా తీసుకోలేదు కాబట్టి కింద తిరుపతిలోనే దర్శనం టికెట్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా రూమ్స్ ఎంత ట్రై చేసినా మాకు రూమ్స్ కూడా దొరకలేదన్నమాట. ఇంకా అప్పుడు ఏమనుకున్నామంటే ఈ కళ్యాణ కట్టలోనే పిల్లలందరికీ గుండు చేయించేసేసి ఇక్కడ ఫ్రెష్ అవ్వడానికి ఎలాగో వాష్రూమ్స్ అన్నీ ఉంటాయి కదా, ఇక్కడే ఫ్రెష్ అయిపోయి ఇక్కడ నుంచి దర్శనానికి వెళ్దాం అనుకున్నాం. యాక్చువల్గా దర్శనం టైమింగ్ వచ్చేసి 2 కొంచెం లేట్ అయిపోయింది. లేట్ అయినా సరే దర్శనానికి అయితే లోపలికి ఎలో చేశారనమాట. ఇంకా ఫైనల్ గా కళ్యాణ కట్ట లోపలికి వచ్చేసేసి గుండుకు సంబంధించిన టోకెన్ అయితే తీసేసుకొని లోపలికి వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ చూసారు కదా మా బంగారు తల్లి ఎలా కూర్చుందో వాళ్ళ మేనమామ మీద. ఇక్కడ మా సాయి అయితే 3 కత్తెరలు అయితే తీస్తున్నారనమాట పాపకి.
బాబు గారు ముక్కుపొడి అంటే టవలు, ఆకొక్క బియ్యం, ఎండు కొబ్బరి, మామూలుగా ఒక జత బట్టలు తెస్తారు. అది పట్టుకోండి.
పాప అయితే చక్కగా అటు ఇటు చూస్తుందండి. దానికైతే ఫస్ట్ ఏం అర్థం కాలేదు, ఏదో చేస్తున్నారు అనుకుంది. తర్వాత వన్స్ గుండు గీయడం స్టార్ట్ చేసినప్పుడు అయితే ఏడవడం స్టార్ట్ చేసింది అనమాట. చాలాసేపు కొంచెం ఏడ్చింది, బట్ ఓకే మేము అనుకున్నంత అయితే ఎక్కువగా అయితే ఏడవలేదు. సో ఇంకా మా బాబు అండ్ మా యాన్షికి కూడా గుండ్లు చేయించామన్నమాట. ఇంకా మా నాన్న, మా మామయ్య వీళ్ళు కూడా గుండ్లు అయితే చేయించుకున్నారు అందరూ. సో ఫైనల్గా అయితే పాపకి పుట్టెంటుకల కార్యక్రమం అయితే పూర్తయిపోయింది అనమాట. సో ఇంక ఇక్కడే మేమైతే ఫ్రెష్ అయిపోయి ఇక్కడ నుంచి అయితే దర్శనానికి అయితే బయలుదేరాము.
గోవిందా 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 గుండు గుండురా. అందరం రెడీ అయిపోయి ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం. ఇంకా మా గుండు పాప వెనకాల మా ఇంకొక గుండు ఏది పడుకుండు. అందరు రెడీ అయిపోయారు. దర్శనానికి వెళ్ళడం ఆలస్యం. టికెట్లు ఎవరి వాళ్ళకే ఉన్నాయి.
లేదా ఎవరా?
గోవిందా గోవిందా. అయ్యో వంకరమైంది కండి. అటు ఆ బాబుకు పెట్టండి. గోవిందా గోవిందా. అయాన్ష్ గోవిందా గోవిందా. చిన్నపిల్ల పెట్టి గోవింద గోవింద గోవింద.
కళ్యాణ్ కట్ట దగ్గర అందరం స్నానాలు చేసుకొని ఇంకా రెడీ అయిపోయాయి. మా లగేజ్ అంతా మా కారు ఉంది, కారులో పెట్టేసేసి ఇంకా అక్కడే ఒక వెహికల్ మాట్లాడుకుని అయితే దర్శనానికి అయితే బయలుదేరాం అనమాట. ఇంకా వెళ్ళేటప్పుడు చూడండి పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నారో, మంచిగా ముగ్గురిని అయితే ఫొటోస్ తీసాము. మంచిగా అల్లరి అల్లరి చేసుకుంటే గుండులో అయితే చాలా అంటే చాలా ముద్దుగా ఉన్నారు. ఇంకా ఫైనల్గా అయితే దర్శనం క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయాము.
ఆల్రెడీ వాళ్ళు వెళ్ళిపోయారు. మరి ఫోటో.
దర్శనానికి వెళ్తున్నాం అంతా బ్యాచ్ అంతా కలిసి. చూపించిందే.
సో ఇంకా పాప గుండ్లు, అందరి గుండ్లు అయితే అయిపోయినాయి. ఫ్రెష్ అప్ అయ్యి అయితే దర్శనానికి వెళ్తున్నాం. మాది 2 PMకి.
దర్శనం స్లాట్ వచ్చేసి ఆఫ్టర్నూన్ 2 o'clockకి. బట్ మేము గుండు చేయించుకుని అక్కడ ఫ్రెష్ అప్ అయ్యేసరికి అయితే లేట్ అయిపోయింది అనమాట. అప్పుడు టైం వచ్చేసి 4 o'clock అయింది. అందుకే ఇంత హడావిడిగా వెళ్ళిపోతా ఉన్నాం అనమాట. ఫస్ట్ స్టార్టింగ్లో క్యూ లైన్లో జనం లేనట్టే అనిపించింది. లోపలికి వెళ్ళేసరికి ఫుల్ జనం ఉన్నారనమాట. మొత్తానికైతే దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మంచిగా ఆ శ్రీవారిని అయితే దర్శించుకున్నాం. తర్వాత బయటకు వచ్చేసరికి టైం వచ్చేసి 9:30 అయిపోయింది అనమాట. ఇక్కడ చూసారు కదా జనం ఎంత బాగా అక్కడే పడుకున్నారు. మేము కూడా కొంతసేపు కూర్చున్నాము. ఇంకా మా వాళ్ళు వెళ్ళి కిందకి లడ్డూలు తీసుకొని వచ్చారనమాట. ఇంకా లడ్డూలు తీసుకురాగానే ఇంకా అందరం కలిసి కొండ దిగేసేసి ఇంకా మా బ్రదర్ వాళ్ళ రూమ్ ఉంటే కింద అక్కడే ఉండేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడి నుంచి అయితే మార్నింగ్ శ్రీకాళహస్తికి అయితే బయలుదేరిపోయాం అనమాట. శ్రీకాళహస్తిలో కూడా దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. సో మంచిగా శివుణ్ణి దర్శించుకొని ఇంకా మళ్ళీ అయితే ఇంటికి బయలుదేరిపోయాం అనమాట. ఇంకా శ్రీకాళహస్తిలో మంచిగా కోవా ఫేమస్ కదా, కంపల్సరీగా మేము శ్రీకాళహస్తి వెళ్ళినప్పుడల్లా ఈ కోవా అయితే తింటా ఉంటాం అనమాట. ఇక్కడ కోవా తిని కొంచెం పార్సిల్ తీసుకొని వచ్చాం.
వెనకాల మా వాడు గుండు, అన్ని గుండ్లు అయినాయి, అన్ని గుండూరావు. అటు చూడరా,
అంటే ఇప్పుడు ఊళ్ళో ఉన్న మగాళ్ళందరూ పోతారా?
గుండూరావు గుండూరావు బడికి రావు, ఎందుకు రావు, లెక్కలు రావు.
ఫైనల్గా చాలా సేఫ్గా అయితే ఇంటికి చేరుకున్నామండి. ఇంటికి వచ్చాక నెక్స్ట్ డే ఒక ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్కి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాను అనమాట. ఇంకా మా బ్రదర్ అయితే వాచ్ తెచ్చాడు యూఎస్ నుంచి, దాన్ని అయితే ఇంకా అప్పుడే పెట్టుకుంటున్నాను. అప్పుడు అది పెట్టుకునేటప్పుడు చూడండి మా హడావిడి ఎలా ఉందో.
నా కోసం ఎంతో ప్రేమతో కష్టపడి రేయింబవళ్ళు నిద్ర లేకుండా శ్రమించి అద్భుతమైన వాచ్ తెచ్చి నాకు పెడుతున్నందుకు, అద్భుతమైన వాచ్ తెచ్చి నాకు పెడుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇది నా జీవితంలో మర్చిపోలేని సంఘటన.
ఇంత ఓవరాక్షన్ చేస్తే ఎవడు చూడడు.
నన్ను కూడా చూపిరు కొంచెం.
అస్సలు చూపి.
ఇది నా జీవితంలో మర్చిపోలేని సంఘటన. Background music please.
ఇంత
మరి ఎవరు బొమ్మ ఎడబెట్టింది?
పాజ్లోనే పెట్టిన.
నైస్, చాలా బాగుంది.
నేను ఆల్రెడీ వస్తుంది నానా ఇక్కడ కాదు.
చాలా అద్భుతంగా ఉంది. Thank you.
ఇక్కడైతే అందరం కలిసి కూర్చొని అయితే భోజనం చేస్తున్నాము. ఇంతకీ మా తిరుమల వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. సో ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్తో అయితే మీ ముందు అయితే ఉంటాను. So thank you for watching. Bye bye.
పెరుగు గడ్డ చారుందిరా. కూరగాయలు కూరగాయలు.